నాగేంద్ర శివ నాగేంద్ర చక్కటి నాగుల చవితి పంచమి రోజు పాడుకునే పాటలు.
నాగేంద్ర శివ నాగేంద్ర వందనమయ్యా నాగేంద్ర. నాగమ్మ శివ నాగమ్మ పూజలు గై కొనవమ్మ నాగమ్మ. నాగేంద్ర శివ నాగేంద్ర వందనమయ్యా నాగేంద్ర. నాగమ్మ శివ నాగమ్మ పూజలు గై కొనవమ్మ నాగమ్మ. నాగపంచమి రోజున భక్తి శ్రద్ధలతో నిన్ను పూజించి కొలిచెదమమ్మా, దీవించు నాగుల చవితి పూజలతో నిన్ను నమ్మితిమమ్మా, రక్షించుము. శివ మెడలో నా ఆభరణము నీవు శివకేశవునికి. ఇద్దరి సేవలు నీవు మైమరిచిపోకయ్యా, విష్ణుకేమో పాన్పువై పంట పొలాలను కాపాడే క్షేత్రపాలుడవు నీవయ్యా. పాడి పంటలు నిండుగా అందించయ్యా నాగేంద్ర శివ నాగేంద్ర వందనమయ్యా నాగేంద్ర. నాగమ్మ శివ నాగమ్మ పూజలు గైకొను మా నాగమ్మ. పూలు పండ్లు నీకమ్మా, పూతగంధం నీకమ్మా, స్వచ్ఛమైన తెల్లని ఆవు పాలు నీకమ్మా, చల్లని దీవెనలు మాకమ్మా. పూలు పండ్లు నీకమ్మా, పూతగంధం నీకమ్మా, స్వచ్ఛమైన తెల్లని ఆవు పాలు నీకమ్మా, చల్లని దీవెనలు మాకమ్మా. నాగేంద్ర శివ నాగేంద్ర వందనమయ్యా నాగేంద్ర. నాగమ్మ శివ నాగమ్మ పూజలు గై కొనుమా నాగమ్మ. నాగమనులతో మిలమిల మెరిసే నీవు నమ్మిన వారిని బ్రోచేవమ్మా. నాగుల పంచమి పూజలు గైకొనరావయ్యా నాగయ్యా.
గైకొనరావమ్మా నాగమ్మ. నాగమణులతో మిలమిల మెరిసేవు, నమ్మిన వారిని బ్రోచేవు. నాగుల పంచమి పూజలనే గైకొనరావయ్యా నాగయ్యా, రావమ్మా నాగమ్మ. నాగేంద్ర శివ నాగేంద్ర వందనమయ్యా నాగేంద్ర. నాగమ్మ శివ నాగమ్మ పూజలు గైకొనుమా నాగమ్మ. పాడి పంటలు నిండుగా అందించమ్మా, పిల్లా పాపలను సల్లగా చూడమ్మా. నిండుగా నీవు తోడుగా నుండి పడిగెత్తి దీవించమ్మా. తరుగని సిరులను సంపదలను అందించేవమ్మా. కొలచిన వారికి కొంగు బంగారమై, తలచిన వారికి తరుగని సుఖశాంతులను అందించే చల్లని తల్లి నాగమ్మ, చక్కటి తండ్రి నాగయ్య. నాగేంద్ర శివ నాగేంద్ర వందనమయ్యా నాగేంద్ర. నాగమ్మ శివ నాగమ్మ పూజలు గైకొనుమా నాగమ్మ. కొలచిన వారికి కోట్లకు పడిగలెత్తించే చల్లని తల్లి నీవమ్మ, చల్లని తల్లి నీవమ్మ. గైకొనవే మా పూజలు గైకొని నిండుగా దీవించమ్మా. నిండుగా దీవించగరావయ్యా నాగేంద్ర నాగమ్మ.